Hello friends, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం NBK 109కు సంబంధించిన ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే. అదేంటంటే బాలయ్య బాబు గారి మధ్య, దుల్కర్ సల్మాన్ గారి మధ్య ఇప్పటికే సీన్స్ అనేవి చాలా వరకు కంప్లీట్ అయ్యాయని. సో ఇందులో వీళ్ళ మధ్య వచ్చినటువంటి కాంబినేషన్లో వచ్చే సీన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ రచ్చ చేస్తాయి థియేటర్లో అనేది చెప్తా ఉన్నారు. బీభత్సంగా వర్కౌట్ అయ్యాయి వీళ్ళ మధ్య సీన్స్ అని కూడా వినిపిస్తున్నటువంటి టాక్ అన్నమాట. సో చూడాలి మరి, బాలయ్య బాబు గారు మొదటిసారి పాన్ ఇండియన్ లాంగ్వేజ్లో ఈ మూవీని రూపొందిస్తున్నారు అంటూ న్యూస్ అయితే వస్తూ ఉంది. సో ఎందుకంటే ఆల్రెడీ దుల్కర్ సల్మాన్ గారు ఉన్నారు కాబట్టి మ్యాక్స్ ఈ చిత్రం 2-3 లాంగ్వేజెస్లో ఈజీగా రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో చూడాలి మరి, ఈసారైనా బాలయ్య బాబు గారి మూవీని పర్ఫెక్ట్గా యూజ్ చేసుకొని పాన్ ఇండియా లెవెల్లో ఒకేసారి రిలీజ్ చేస్తారా, లేకపోతే ఓటీటీకే ఆ పాన్ ఇండియన్ లాంగ్వేజెస్ని పరిమితం చేస్తారా అనేది కొద్ది రోజులు వెయిట్ చేసి చూడాల్సిందే. సో నా వరకు ఏంటంటే పాన్ ఇండియన్ లాంగ్వేజెస్లో అట్ ఏ టైం రిలీజ్ చేస్తేనే బాగుంటుందని అనిపిస్తూ ఉంది. సో మరి ఏం జరుగుతుందో అనేది కాస్త వెయిట్ చేసి చూడాల్సిందే.